Where you I will be.
Hi అండి అందరికీ. ఇది మా టిఫిన్ సెంటర్ దగ్గర అండి. ఇలాగా ఇసుక వేస్తున్నారనమాట. పైన ఇల్లు కడుతున్నారు, అంటే పైన రూమ్స్ కడుతున్నారు. ఇంతకుముందు లేవన్నమాట పైన. అవన్నీ కడుతుంటే ఇసుక అంటే ఇటుక రాళ్ళు, అంటే పగ పైన పగలు కొడతారు కదండి, అవన్నీ కూడా కింద వేస్తున్నారు. చాలా దుమ్ము వస్తుందండి. ఈరోజు మేము తెలియక ఇంత ఇసుక వస్తుందని తెలియక మేమైతే పిండి రెడీ చేసేసాము. ఇంకా పిండి రెడీ చేసాం కదండి, మరి అన్నన్ని పిండులు ఏం చేస్తామండి, ఎక్కువ పిండులు ఉంటాయి కదా, మనం ఇంట్లో వాడుకుందామన్నా అవ్వవండి. అందుకని ఇంకా పెట్టేశాము షాప్ అయితే. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందనమాట ఇలాగ ఇసుక ఇవన్నీ వేస్తున్నారని. ఇంకా అలాగే ఎలాగోలా చేసేద్దామని తినడానికి ఇవ్వకుండా, అంటే తినేవాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వకుండా ఓన్లీ పార్సలే తీసుకెళ్ళండి, ఇక్కడ అంతా దుమ్ము పడుతుందని చెప్పి మేము అన్నిటికీ మూతలు పెట్టుకుంటూ నీట్గా అలాగే చేసేసామండి. ఈరోజైతే ఎలాగోలా చేసేద్దామని. ఏంటంటే మనం ఏదన్నా ఒక్కదానికి మూత పెట్టకపోయినా మొత్తం దుమ్ము అనేది వచ్చి పడిపోతూ ఉంటుందండి. అది పగలగొట్టిన రాళ్ళు అవి కదా, దుమ్ము ఎక్కువ వస్తుందన్నమాట. తేజ వచ్చాడు, వచ్చి కొంచెం ఇలాగా వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటే ఇచ్చేస్తూ ఉన్నామండి ఇలాగా. ఇంకా ఈరోజే పెడతానండి, ఇంకా రెండు రోజులు ఆపేస్తానన్నమాట. ఆ దుమ్ము అది పడుతుంది కదా. ఇతను దోశలు తీసుకొని వెళ్తున్నాడు, బుక్ షాప్లో పనిచేస్తాడనమాట. టమాటాలంట ఒక కిలో అరవై రూపాయలు అమ్ముతున్నారు. నేను అందుకే వంట చేసుకోలేదు, రెండు దోశలు ఇచ్చేసేయండి, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తింటానని చెప్పి పార్సల్ తీసుకొని వెళ్తున్నాడు. తేజతో మాట్లాడుతున్నాడు అనమాట. పూరీ చేయొచ్చు కదా అని అడుగుతున్నాడు. పూరి అంటే చాలా ఇష్టం అంట అతనికి. పూరీ చేయండి, పూరీ పని తక్కువ ఉంటుంది కదా, మీరు ఇవి నానబెట్టుకోవడము, ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవన్నీ చేయడమే కష్టం కదా, పూరీ చేయొచ్చు కదా అని చెప్తున్నాడు. సరే అన్న చేద్దాము, మాకు ఏంటంటే చేసేవాళ్ళు ఎవరు లేక చేయట్లేదు, ఇప్పటికే పని ఎక్కువైపోయింది అని చెప్తున్నాం అనమాట. పూరి సింపులేగా ఇలా అని అలా నూనెలో వేసేసామంటే పూరి రెడీ అయిపోతుందని చెబుతున్నాడు. అలాగే ఉంటుంది చూడడానికి. అదంతా పిండి కలుపుకోవడం, కర్రీ రెడీ చేయడం చాలా పెద్ద పని కదా. మంచి కర్రీ ఉంటేనే పూరికి టేస్ట్ అనేది బాగుంటుంది.
అలాగే మొన్న నేను గుంటూరు వెళ్ళానండి, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు చిన్నప్పుడు మేము అక్కడ ఉన్నప్పుడు ఒక ఆవిడ ఉండేదన్నమాట. కొంచెం గయ్యాళిగానే <laughs> ఉండేదన్నమాట. ఇద్దరు మనవరాళ్ళు ఉండేవాళ్ళు ఆవిడకి. అంటే కొడుకుకి ఆరేళ్ల పిల్ల ఉంది, కూతురికి కూడా ఆరేళ్ల పిల్ల ఉందన్నమాట. కూతురు వాళ్ళ పిల్ల ఎప్పుడు కూడా ఈవిడ దగ్గరే ఉండేదన్నమాట ఎక్కువగా. కూతురు పిల్లని చాలా చక్కగా చూస్తూ ఉండేది. ఈ కొడుకు పిల్ల ఉంటుంది కదా పాప, ఆ పాప తినే కంచంలో నుంచి కూడా అన్నం తీసేసి కూతురు పిల్లకు పెట్టేస్తూ ఉండేదన్నమాట. ఏంటంటే కూతురు పాపని చాలా బాగా చూసుకోవాలని ఇష్టంగా చూసుకుంటూ ఉండేది. ఈ పిల్లకి అసలు జడ కూడా వేసేది కాదు, తల అలా విరబోసుకొని తీసుకొచ్చేస్తూ ఉండేది. అంటే మేము మాది టిఫిన్ సెంటరే కదా, అక్కడికి వస్తూ ఉండేదన్నమాట. ఆవిడ అలా అందరి ముందు చేసేదండి. ఇప్పుడు నాలుగు ఇడ్లీ చెరొక నాలుగు తీసుకుందనుకోండి, కొడుకు పాప దగ్గర నుంచి రెండు ఇడ్లీ తీసి కూతురు పాపలో ప్లేట్లో వేసేస్తుంది అనమాట. ఆ కూతురు పిల్లకి రెండే పెట్టిద్ది, ఈ కూతురు పాపకేమో నాలుగు పెట్టిద్ది అనమాట. నాలుగు ఆరు అంత ఇష్టం అనమాట. అలా పెట్టేస్తా పెట్టేస్తూ ఉంటుంది అనమాట. ఏదైనా మంచి వస్తువు ఇంట్లో ఉన్నా ఏదైనా ఉన్నా డబ్బులు ఉన్నా సరే ముందు కూతురికి ఇచ్చేసేయాలి తీసుకెళ్ళి, అన్నీ అలా ఇచ్చేస్తూ ఉండేది. కోడలికి అసలుకి ఏమి మంచిగా చూసేది కాదనమాట. కోడల్ని చూసేది కాదు, ఆ పిల్లల్ని కూడా చూసేది కాదు అసలు. మొన్న కలిసింది, చెప్తుంది. ఏం చెప్తుందంటే, మా కొడుకు చూడట్లేదు, కోడలు చూడట్లేదమ్మా ఇప్పుడు నన్ను, నేను ఎక్కడికి వెళ్ళి ఉండాలో నాకే తెలియట్లేదు. అంటే పెద్ద ఆవిడ అయిపోయిందిలేండి, బాగా చాలా పెద్దగా అయిపోయింది. మేము నాగమణి నేను ఇలాగ అక్క అందరం బయట కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. అంటే బయట మాకు మెట్లు ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఊరికే ఈవినింగ్ అప్పుడు అలాగ కూర్చుంటాము. పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా అలా వస్తారనమాట, వచ్చి కూర్చుంటారు, ఏవో మాట్లాడుకుంటూ ఉంటాము. ఆవిడ అటు వెళ్తూ వెళ్తూ ఏంటి బుజ్జి అంటే బుజ్జి అని పిలుస్తారు అక్కడ, బుజ్జి వచ్చావా అని చెప్పి మాట్లాడుతుంది అనమాట. మాటల్లో ఈ విషయం చెబుతుందన్నమాట, ఎవరు చూడట్లేదమ్మా నన్ను, కూతురు దగ్గరికి వెళ్తేనేమో నీవు కొడుకు బాధ్యత, కొడుకు చూస్తారు ఎక్కడైనా సరే, కొడుకులే కదా చూసేది, నువ్వు కొడుకు దగ్గరే ఉండాలి అని అంటుంది. ఇక్కడికి వచ్చి ఉంటేనేమో కోడలు ఏమంటుందంటే, నన్ను కానీ మా పిల్లల్ని కానీ నువ్వు ఎప్పుడూ చూడలేదు, మేమెందుకు చూడాలి ఇప్పుడు నిన్ను, ఎప్పుడు నువ్వు కూతురికే పెట్టావు, కూతుర్నే చూసావు, ఒక వస్తువు ఉన్నా కూతురికే ఇచ్చావు, ఏమైనా సరే కూతుర్నే బాగా చూసుకున్నావు, నన్ను చూసుకోలేదు కదా, అని అంటుందంట. ఇలా ఉంటుందండి తేడాగా చూస్తే పరిస్థితి. ఇప్పుడు చూడండి పాపం ఆవిడకి ఎక్కడికి వెళ్ళడానికి లేకుండా అయిపోయింది. కూతురు దగ్గరికి వెళ్ళినా కూడా ఏదో ఒక రెండు రోజులు అలాగా మర్యాదగా ఉంటుంది. ఎక్కువ రోజులు ఉండలేరు కదండి అల్లుడి దగ్గర, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందిలేండి ఎవరికైనా అలా ఉండాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. మా అమ్మోళ్ళైనా సరే ఎప్పుడైనా వచ్చినా కానీ ఎక్కువగా ఉండరు అనమాట. ఇంటికి వెళ్ళడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఉన్న ఒక నాలుగు రోజులు తర్వాత అయినా సరే మా కొడుకు అన్నట్లే ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ అక్కడికే వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటారు. ఏదో మనం ఇష్టంగా ఇస్తే తప్ప వాళ్ళు తొందరగా తీసుకోరు కూడా మా అమ్మోళ్ళు కూడా. అలాగా కోడల్ని ఒకలాగా కూతుర్ని ఒకలాగా చూసినందుకు ఆవిడ పరిస్థితి ఇలా అయిందనమాట. ఎప్పుడైనా సరే కోడలే కదండి చూసేది, కూతుర్లు చూస్తారా చెప్పండి? వాళ్ళు దూరంలో ఉంటారు, రారు. ఇంకా ఏదైనా మనం మాట్లాడామంటే మాకెందుకు బాధ్యత, నీ కొడుకున్నాడు కదా అని అంటారనమాట. నువ్వు ఆవిడ ఇంత పెట్టింది, ఇంత చేసింది, మొత్తం కూతురికే పెట్టేసిందండి అసలు. చాలా ఘోరంగా ఆవిడని చేయటం అందరూ చూసేవాళ్ళు. చూసి కూడా ఆవిడని ఎవ్వరు ఏమీ అనేవాళ్ళు కాదనమాట. ఆవిడ కొంచెం గయ్యాళిగా ఉంటుందన్నమాట, ఎవరిని అన్నా అస్సలు ఊరుకోదు. అందరు చూసి ఆవిడ వెళ్ళగానే పక్క వెళ్ళిపోగానే చెప్పుకునేవాళ్ళు కానీ ఆవిడని మాత్రం ఏమనేవాళ్ళు కాదు. ఆవిడ పరిస్థితి అయితే ఇప్పుడు చాలా హీనంగా అయిపోయిందండి అసలు. ఎవ్వరూ చూడట్లేదంట. ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇంత పెద్దగా అయిన తర్వాత, వయసు అంతా అయిపోయిన తర్వాత ఆవిడికి బుద్ధి వచ్చింది. కానీ ఉపయోగం ఏముందండి? కొంచెం ఉపయోగం కూడా లేదు. ఆవిడ ఎక్కడ ఉండాలో తెలియట్లేదు. ఆ పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదన్నా పెడితే తినడం, ఏదో ఆ కోడలు జాలిపడి పెడితే తినడం, అలాంటి పరిస్థితి వచ్చిందనమాట. ఆమె చేతిలో ఒక్క రూపాయి లేదు. ఎవరు ఆమె ఏదో ఆమెకై ఆమె బతకటానికి కూడా రూపాయి లేదు కదా. అందరికి ఎవరికి పెట్టలా, కూతురికే పెట్టేసింది. ప్రేమ అనమాట. కూతురు అంటే చాలా ఇష్టం, వాళ్ళ పిల్లలంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఈ వీళ్ళ పిల్లలు, కొడుకు పిల్లలు అలా అంటే ఆవిడకి అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, అస్సలు ఇష్టం ఉండేది కాదు. చెప్తున్నాను కదా, ఇలా జరిగిందనమాట మా చిన్నప్పుడు మొత్తము. మొన్న ఆవిడ చెప్తుంది అక్కడికి వెళ్తే, ఎప్పుడైనా సరే మనకి ఒంట్లో బాగోకపోతే మన కోడలే చూస్తుంది కానీ ఎవరో పక్కింటి వాళ్ళు మన వాళ్ళు ఎవరో వచ్చి చూడరు కదండి. ఇప్పుడు మా ఇంట్లో పరిస్థితే చూ చూద్దాము. ఎప్పుడైనా ఒంట్లో బాగోకపోతే మా కోడలు మంజునే చూస్తుంది కానీ ఎవరైనా వచ్చి చూస్తారా అండి? ఎందుకు చూస్తారు అసలు? ఏదైనా ఒంట్లో బాగోనప్పుడు టీ పెట్టాలా, కొంచెం చపాతీ చేయమంటారా, అది ఇదని కోడలు కాబట్టి అడుగుతుందండి. ఎవరైనా వేరే వాళ్ళు ఎందుకు అడుగుతారండి వచ్చి? కోడలు ఉన్నా కూడా కూతురు ఉన్నా కూడా ఏమనుకుంటుందంటే నాది కాదు కదా బాధ్యత, వాళ్ళ కోడలు చూసుకోవాలి, నాకెందుకు అని అనుకుంటారు. మనం ఏదైనా ఇచ్చినప్పుడు తీసుకోవడానికి మాత్రం నేను కూతుర్ని నేనే తీసుకోవాలి అన్నట్టుగా ఉంటుంది కొందరికి. అంటే కొందరి ఇళ్లల్లో మాత్రమేనండి ఇలాగా. నేను ఎవరిని అంటే ఎవరినో అంటున్నట్టు కాదండి, ఇది నా చిన్నప్పుడు పరిస్థితి. ఆవిడని నేను చూశాను కాబట్టి, నేను అదంతా చూశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నేను ఎవరిని కించపరచుదామని కాదు, అలా అని కాదు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో పరిస్థితి అలా ఉంటుందన్నమాట. ఎవరో అవసరం లేదు, మా ఇంట్లోనే మా చుట్టాల్లోనే అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. కూతుర్నే ఎక్కువగా చూసుకుంటారనమాట. ఇంట్లో కోడల్ని ఎక్కువగా ఇష్టపడరు, ఎక్కువగా చూడరు. ఏదన్నా చిన్న వస్తువు ఉన్నా సరే నా కూతురికే ఇవ్వాలి అన్నట్టుగా ఉంటారనమాట. మా ఇళ్ళల్లో కూడా ఉన్నారులేండి అలాగా. ఇంకా అంటే కాకపోతే మీరు ఎవరినో అంటున్నట్టు మాత్రం భావించకండి. నేను ఇది కళ్ళారా చూసిన విషయం చెప్తున్నాను అనమాట మీకు. ఇలాగే ఉంటుంది ఎప్పుడైనా సరే, కూతురైనా కోడలైనా ఎవరైనా ఒకటేనండి. మన కోడలు కూడా వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న అందరినీ వదిలి వచ్చి మన ఇంట్లో ఉంటుంది కదండి. మనం కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, తేడాగా చూడకూడదు అనమాట. అది బాగా చూడకపోయినా పర్వాలేదు, కానీ తేడా చూడకుండా చక్కగా ఉంటే బాగుంటుంది.
Me, where you I will be.